అందరికీ నమస్కారం. నేను మీ రామదాస్, విజయలక్ష్మి రామదాస్. ఇప్పుడు ఇది కూడా స్వీయ రచనేనండి. నాకు ఎప్పుడో మైండ్ బాగున్నప్పుడు అప్పుడప్పుడు పెన్ను పుస్తకం దొరికిందంటే ఏదో వచ్చింది పక్కన పెట్టేసుకుంటాను. ఎప్పుడో రాసుకున్నవి ఇప్పుడు నాకు ఉపయోగపడ్డాయి. ఇది చాలా ఏళ్ళయింది రాసుకుని, ఇంచుమించు 15-20 సంవత్సరాలు. డేట్ వేసుకోలేదు ఆ రోజు. ఓకే. ఓ రామ శ్రీరామ ఓ రామ రఘురామ, ఓ రామ శ్రీరామ ఓ రామ రఘురామ, భద్రాచలములో వెలసిన రామ, బాధిత కోటికి బాసట రామ, భద్రాచలమును వెలసిన రామ, బాధిత కోటికి బాసట రామ, ఓ రామ శ్రీరామ ఓ రామ రఘురామ. బాధలు బాపగ భార్గవ రామ, బంగారు సీతకు భర్తవు రామ, బాధలు బాపగ భార్గవ రామ, బంగారు సీతకు భర్తవు రామ, ఓ రామ శ్రీరామ ఓ రామ రఘురామ, భద్రాచలమును వెలసిన రామ, బాధిత కోటికి బాసట రామ. అరుణాచలమైన అదురును నీ మాటకు, ఉదయాద్రి అయినా ఉదయించదు నీ ఆనతి లేక, పావన సీతకు పావనమైన పవన సుతునకు పావనమైనది నీ ఆజ్ఞ, పావన సీతకు పరమైనది నీ ప్రజ్ఞ, పావని సీతకు పరమైనది నీ ప్రజ్ఞ. ఓ రామ శ్రీరామ ఓ రామ రఘురామ.
ఉడుత భక్తికి మెచ్చుకొన్నవో ప్రజ్ఞాశాలి, ఉడుత భక్తికి మెచ్చుకొన్నవో ప్రజ్ఞాశాలి, ఉడుత సాయము చేయుము మాకు మహాజ్ఞాని, ఉడుత సాయము చేయుము మాకు మహాజ్ఞాని. ఓ రామ శ్రీరామ ఓ రామ రఘురామ, భద్రాచలముల వెలసిన రామ, బాధిత కోటికి బాసట రామ, భద్రాచలమున వెలసిన రామ, బాధిత కోటికి బాసట రామ, ఓ రామ శ్రీరామ ఓ రామ రఘురామ. ధన్యవాదములండి. ఇందులో ఏమైనా యతి దోషాలు అలాంటివి ఏమైనా ఉంటాయేమో నాకు తెలీదు. నోటికొచ్చింది రాసేస్తున్నాను. అప్పుడు ఆ మూడ్లో ఏదో వస్తుందో తెలీదు, పెన్ను పట్టుకొని రాసేసుకుంటాను. అది మంచో చెడ్డో మీరే నాకు కామెంట్లో చెప్పండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ నాకు సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ విజయలక్ష్మి రామదాస్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుంటే అందులో మనం కూడా బాగుంటాం. ఎప్పుడు కలలో కూడా ఎవరిని అపకారం తలపెట్టకుండా ఉండాలని, ఆ భగవంతుడు మనందరికీ ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యము ఇవ్వాలని, ఆరోగ్యం ఇవ్వాలని, ఎప్పుడు నిరంతరం రామనామస్మరణలో జీవితంగా వెళ్ళబుచ్చాలని, ఎప్పుడు రామనామస్మరణతోనే ఈ జీవితం అంకితమైపోయి జీవితం కడతీర్చేయాలని కోరుకుంటూ మీ విజయలక్ష్మి రామదాస్. అందరూ నా పాటలు వినాలని, మీరందరూ నాకు లైక్ చేయాలని, పాటలకు లైక్ చేయాలండి, నాకు కామెంట్ పెట్టండి. మీ అందరూ ఆదరాభిమానాలు ఎల్లవేళలా ఎల్లప్పుడూ సదా నా పాటల పైన, మా కుటుంబం పైన ఉండాలని కోరుకుంటూ మీ విజయలక్ష్మి రామదాస్ సెలవు. ఇప్పుడు ఈ ప్రోగ్రాంకి ఈ ఈ పాటలకి సెలవు. మళ్ళీ మరొక పాటలు మళ్ళీ పయనిద్దాం. మనది పూదోట, పాటల పూదోట మనది. ఏమిటండి మనది? పాటల పూదోట. ఈ పాటల పూదోటలో మనం అందరూ విహరిద్దాం. ఎందుకంటే ఈ పూదోటని ఎంతోమంది ఎన్నో రకాలుగా పూల మీద, చందమామల మీద ఎన్నో రకాలుగా కవులు రాశారు, గాయకులు పాడారు. అంత వాళ్ళం మనం కాకపోయినా ఏదో వాళ్ళ అడుగుజాడల్లో కొంచెం మనం ఒక ఆవగింజంత, ఆవగింజ కూడా కాకపోయినా అందులో ఆవగింజలో అరసగం మనకు వచ్చితే అది ఆనందమని నేను అనుకుంటున్నాను.
ఇది నిజమని మీరందరూ ఒప్పుకోవాలి. ఎందుకంటే ఇది ముమ్మాటికి నిజమే. ఇందులో మనం తప్పు చెప్పలేదు ఏదిని. ఇందులో మనం అతిశయోక్తి కాదు. ఇది నిజం, యథార్థం. అందరూ ఎందరో మహానుభావులు, గాయకులు, గాయనీమణులు, రచయితలు, ఎంతోమంది రచయితలు పువ్వుల మీద, చందమామల మీద, మొక్కల మీద, కోయిల మీద, వనాల మీద, గిరుల మీద, తరుల మీద, జరుల మీద, అన్నిటి మీద మీరు రాశారండి. కాదేది అనర్హం అన్నారు కదా కవికి. కాబట్టి రవిగాంచినది కవిగాంచును అనేవారు. అంటే సూర్యుడు చూడలేని స్థలమును కూడా కవి చూస్తాడని పెద్దలు ఉవాచ. కాబట్టి ఈ విజయలక్ష్మి రామదాస్పై దయించి పాటలన్నీ వినండి, నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, నేనెంతో ఆనందిస్తాను. ఓకే, ధన్యవాదములు.